స్వాధిష్టాన చక్రం ఇంబ్యాలెన్స్ అయిపోతే వానికి జరిగే ఫిజికల్ ప్రాబ్లమ్స్ అంటే భౌతికపరమైనటువంటి హెల్త్ ప్రాబ్లమ్స్ ఏమేమి వస్తాయి అంటే, మొట్టమొదటిది స్వాధిష్టాన చక్రము జలముతో కూడి పనిచేస్తుంది. శరీరంలో ఉన్నటువంటి వాటర్ ఎలిమెంట్తో కలిసి పనిచేస్తుంది. అంటే నీ శరీరంలో ద్రవ పదార్థాలు ఏవి సవ్యంగా తయారు కావాలన్నా, ఇప్పుడు జీర్ణం కావాలంటే అనేక రకాల జీర్ణరసాలు, ఆమ్లాలు, యాసిడ్లు ఉత్పత్తి కావాలా. సరిగా ఆహారం మెదగాలంటే లాలాజలం ఉత్పత్తి కావాలా. కళ్ళు బాగా ఉండాలంటే ఈ కళ్ళ మధ్యలో తడి ఉత్పత్తి కావాలా. ఓకేనా? అదేవిధంగా శరీరంలో తేమను, రక్తాన్ని సరైన మోతాదులో మనకు ఉండాలంటే ఈ యొక్క స్వాధిష్టాన చక్రము పర్ఫెక్ట్గా ఉండాలా. అది లేదనుకోండి రక్తహీనత, సరిగా రక్తం ఉండదు వానికి. తర్వాత వానిలో స తగినంత చెమట అనేది తయారవ్వదు. ప్లస్ వాని కడుపులో జీర్ణం చేయడానికి కావలసినంత యాసిడ్స్, ఆమ్లాలు ఉత్పత్తి అవ్వవు, హార్మోన్లు సరిగా ఉత్పత్తి అవ్వవు. ఈ విధమైనటువంటి ప్రాబ్లమ్స్ చేత అనేక రకాల రోగాలు మనకు వస్తాయి. ముఖ్యంగా జీర్ణం కాకుండా అయిపోతుంది. ఎందుకు? జీర్ణం చేయాలంటే యాసిడ్స్ ఉండాలి. ఇది నీటి సంబంధమైనటువంటి చక్రం కాబట్టి ద్రవ పదార్థం సరిగా ఫామ్ అవ్వదు. కాబట్టి జీ జీర్ణం సరిగా జీర్ణం అవ్వదు. అన్నిటికంటే ముఖ్యం ఏంటంటే ప్లెషర్. అంటే ఒక మనిషి సుఖపడే రాత వానికి ఉండాలంటే ఈ చక్రము బాగుండాలి. ఈ చక్రం కనుక ఇంబ్యాలెన్స్ ఉందనుకోండి, నువ్వు నీకు ఎంత అద్భుతమైనటువంటి ఆహారం పెట్టినా దాని రుచిని నువ్వు ఎంజాయ్ చేయలేవు. నీకు ఎంత మంచి అందమైనటువంటి దృశ్యాన్ని చూపించినా నీలో చలనం కలగదు. నువ్వు అసలుకు ఆనందాన్ని, సుఖాన్ని ఎంజాయ్ చేయలేవు, రుచిని సరిగా అనుభవించలేవు, ఆ స్పర్శను సరిగా అనుభవించలేవు. అంత సుఖాన్ని అనుభవించగలిగే శక్తి నీకు ఉండదు. You cannot have the pleasure. లైంగిక సామర్థ్యం ఉండదు, సెక్షువల్ ఎనర్జీ అనేది ఉండదు.
నపుంసకత్వము, సరిగా నువ్వు వైవాహిక జీవితాన్ని నువ్వు ఎంజాయ్ చేయలేవు, ఆ యొక్క సుఖాన్ని ఆస్వాదించలేవు నువ్వు. మూత్ర సంబంధితమైనటువంటి వ్యాధులు, యూరినల్ ఇన్ఫెక్షన్స్, అర్థమవుతుందా? జననేంద్రియాలలో ఇన్ఫెక్షన్లు రావడం మాటి మాటికి మాటి మాటికే, ఇవన్నీ కూడా స్వాధిష్టాన చక్రము ఇంబ్యాలెన్స్ వల్ల జరుగుతాయి. రెండోది, నీ వృత్తిపరంగా కూడా నీకు కొత్త కొత్త కొంతమందికి కొత్త కొత్త ఐడియాలతో, అద్భుతమైన ఐడియాలతో అనేక వస్తువులు కనిపెట్టడము, ఆ యంత్రాలు తయారు చేయడము, కొత్త కొత్త ప్లానింగ్స్తో స్ట్రాటజీలు తయారు చేసి మంచి స్థాయికి వెళ్తారు. ఈ స్వాధిష్టాన చక్రం గనక లోపం ఉంటే నీలో క్రియేటివిటీ అనేది చచ్చిపోతుంది. నీకు ఎంత ఆలోచించినా కొత్త ఐడియాలు రావు. అర్థమైందండి? అసలు నీలో క్రియేటివిటీ ఉండదు, అసలు ఎటువంటి ఐడియాలు రాకుండా నువ్వు మందబుద్ధిగా ఉంటావు. లైంగిక సామర్థ్యం పూర్తిగా నువ్వు కోల్పోతావు. ప్లస్ జీర్ణ సంబంధితమైనటువంటి వ్యాధులు వస్తాయి. ఏ విధంగా స్వాధిష్టాన చక్రంతో ప్లస్ ఏంటంటే ఇతనికి ఆత్మనింద ఎక్కువ ఉంటుంది. ఎప్పుడు చూసినా వాడిని వాడు తిట్టుకుంటూ ఉంటాడు. ఆత్మనింద, ప్రతిదానికి వాడిని వాడు నా బతుకు ఇంతే, నేను నాశనం అయిపోతా, నా జీవితం ఇంతే, నేను ఏమి చేయలేను, నా వల్ల ఏం కాదు, నేను పెద్ద పనికిమాలినోడిని, I'm very waste fellow అనుకుంటూ ఉంటాడు. ఆత్మవిశ్వాసం అనేది వీటిలో ఉండదు, క్రియేటివిటీ అనేది ఉండదు. ఇప్పుడు మంచి మంచి గ్రంథాలు, గొప్ప గొప్ప వస్తువులు, అద్భుతమైనటువంటి ప్రయోగాలు ఇవన్నీ చేయగలిగే శాస్త్రవేత్తలకు స్వాధిష్టాన చక్రము చాలా పవర్ఫుల్గా ఉంటుంది. ఇంకోటి ఏంటంటే ఈ వ్యక్తి స్వాధిష్టాన చక్రము కనుక ఇంబ్యాలెన్స్ అయిపోతే వీడు ఎదుటి మనిషిని ఎటువంటి పరిస్థితుల్లో నమ్మలేడు. వాడు ఎప్పటికీ కూడా ఫ్రెండ్షిప్ చేయలేడు. ప్రతి ఒక్కరిని అనుమానిస్తూనే ఉంటాడు. ప్రతి ఒక్కరిని కూడా ఒక మనిషితో ఇంటిమసీ అనేది మనకి కలగనే కలగదు. ప్లస్ అన్నిటికంటే ముఖ్యంగా భార్యాభర్తల యొక్క వైవాహిక జీవితంలో వారి సంసారంలో లేనిపోని కలతలు, గొడవలు వస్తూనే ఉంటాయి. దీనివలన స్వాధిష్టాన చక్రం ఇంబ్యాలెన్స్ అయిపోవడం వల్ల. ఇలాంటి లక్షణాలు మీకున్నట్లయితే మీరు గుర్తుపెట్టుకోవాలా, స్వాధిష్టాన చక్రము నాలో ప్రాబ్లం ఉంది. ఇప్పుడు మీరు ఏం చేయాలా? ప్రాణాయామం చేయాలా. ఏ విధంగా? జలముద్ర పట్టుకోవాలా. ఇలాగ చిటికిన వేలు, టిప్పు, బొటన వేలు ఇలా పైకి పెట్టుకోవాలి, ఇట్లా కిందికి పెట్టుకోకూడదు. కొందరు ఇట్లా పెట్టుకున్నారు, ఇట్లా పెట్టుకోవాలి ఆకాశానికి. ఇట్లా జలముద్ర ఇది. అంటే ఇలా పెట్టుకుంటే నువ్వు ప్రాణశక్తికి ఏం చెప్తా ఉండవంటే నేరుగా స్వాధిష్టానానికి వెళ్ళు అని ప్రాణశక్తిని నువ్వు ఆర్డర్ వేస్తున్నావు.
దారి చూపిస్తున్నావు. ప్రాణశక్తి లోపలికి వెళ్ళి ఎక్కడ ఏ పార్ట్ లేకపోవాలా? స్వాధిష్టాన చక్రం ఉన్నటువంటి పార్ట్ లేకపోయా పోవాలా. ఇలా పెట్టుకునేస్తే ఆటోమేటిక్ ప్రాణశక్తి వాటికి ఫ్లో అయిపోతుంది, డై డైరెక్షన్ తీసుకుంటుంది. ఈ యొక్క స్వాధిష్టానం కూడా అపాన వాయువుతోనే కలిసి పనిచేస్తుంది. అపాన వాయువు మీద ఎఫెక్ట్ చూపిస్తుంది. అందుకే మనకి మూత్ర సంబంధితమైనటువంటి వ్యాధులు వస్తూ ఉంటాయి. సో ఇప్పుడు మనము చిటికిన వేలు బొటన వేలు ఇలా కలుపుకొని మనము పలకాల్సినటువంటి బీజా బీజాక్షరం ఏంటంటే సేమ్ ప్రాణాయామం ఇంతకు ముందు చెప్పాను కదంటే, సేమ్ అదేవిధంగా ప్రాణాయామం చేయాలా. రెండోది బీజాక్షరం ఎలా చేయాలా? వం చేయండి, కళ్ళు మూసుకోండి, బాగా స్ట్రైట్గా కూర్చోండి, చెప్పండి పదకొండు సార్లు వం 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 వం. ఈ విధంగా మీరు నలభై ఎనిమిది రోజుల పాటు ఒక్కొక్క చక్రాన్ని బ్యాలెన్స్ చేయాలంటే ఫార్టీ ఎయిట్ డేస్ తీసుకుంటుంది. ఈ ఫార్టీ ఎయిట్ డేస్ గాయత్రి మంత్రమును తర్వాత బీజాక్షరాన్ని ఉపయోగించుకొని నువ్వు దీన్ని క్లెన్జింగ్ చేసేయచ్చు. మీకు తేడా తెలిసిపోతుంది వారంలోనే. ఏమంటే స్వాధిష్టానం.